ఆల్మోస్ట్ ప్రతి సైంటిస్ట్ కూడా స్టార్టింగ్లో అందరికీ పిచ్చోళ్ళలాగానే కనబడతారు, తర్వాత మిగిలిన వాళ్ళని పిచ్చిపోకలని చేస్తారు. అది సైంటిస్ట్ పవర్. మీకు క్వశ్చన్ అడుగుతా, దానికి కామెంట్ సెక్షన్ ఆన్సర్ చెప్పాలా. మీకు మీ లైఫ్లో చనిపోయే లోపు ఈ పని చేసి చచ్చిపోవాలి రాబోయ్ అని చెప్పేసి ఏ పని అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయాలి. ఓకే, దానికి సంబంధించిన టాపిక్ ఈరోజు మాట్లాడుకోబోతున్నాం, అదే ప్యాషన్. దీనికి మనకు తెలుగులో అర్థం పురుగు. ఓకే అన్న, ఏదో పాపం అని చెప్పి మేము వీడియోలు చూస్తున్నాం కదా అని చెప్పేసి నువ్వు ఏది దొరుకుతుంది అని చెప్పేసి మేము వింటామని అనుకుంటున్నావు. ప్యాషన్ అంటే పురుగు కాదు అన్నానంటే కాదు, కానీ అవుతుంది, నేను అయ్యేలా చేస్తా. అయితే నాకు ప్యాషన్కు తెలుగు అర్థము నాకు గుర్తుకు రాక టైంకు ఈ పురుగు అనేది కావాలని రాసిన దానికి రిలేటెడ్గానే మనం వీడియో అనేది చెప్పుకుందాం. దీనికి రియల్గా తెలుగులో ఏ వర్డ్ అయితే ఉంటుందో అర్థం దానికంటే పవర్ఫుల్గా వర్క్ చేస్తుంది ఇది, అందుకనే రాసిన. ఓకే, don't worry, tension పడకుర్రి. Right, అయితే ఈ భూమి మీద మనం చాలా మందిని చూసినాం. ఓకే, గొప్ప గొప్పలను చూసినాం, వివిధ రంగాల్లో రాణించిన వాళ్ళని చూసినాం. అయితే నువ్వు ఎవరిని అడిగినా సరే, అన్న నువ్వు సక్సెస్ కానీ రీజన్ ఏందన్నా, కా బాగా కష్టపడ్డావా, ఓకే రోజుకి పది గంటలు కష్టపడ్డా, ఇరవై గంటలు కష్టపడ్డావా అంటే నాకు కష్టం అనిపించలేదు బ్రదర్ అని చెప్తాడు. నేను చేసిన కష్టం అనేది నాకు కష్టంగా అనిపించలేదు, ఎందుకంటే అది ఆడి ప్యాషన్. అదే పురుగు. ఈ పురుగు అనేది ఆ కష్టాన్ని కూడా ఇష్టంతో చేసే విధంగా చేసేదే ప్యాషన్ అనే పురుగు. ఈ ప్యాషన్ ఉన్నోడే కష్టాన్ని కూడా మర్చిపోయి దాన్ని ఇష్టంగా చేస్తాడు. ఎనిమిది గంటలు పనిచేయాల్సిన దగ్గర పది గంటలు, పదకొండు గంటలు, పన్నెండు గంటలు పనిచేస్తాడు. కొన్ని సందర్భాల్లో డే అండ్ నైట్ కూడా కష్టపడే అవకాశం ఉంటుంది వాడు అనుకున్న గమ్యాన్ని చేరడానికి, ఆ ప్యాషన్ అనే పురుగును పొందడానికి. ఓకే, అర్థం వీడు. ఓకే, వీడు టెక్నాలజీని అగ్రికల్చర్లో ఇంప్లిమెంట్ చేసి ప్రొడక్టివిటీ ఎక్కువ పెంచి వ్యవసాయం అనేది సింపుల్ వేలో జరిగే విధంగా చూడడం అనేది కొంతమందికి ప్యాషన్ ఉంటుంది. హ్యాకింగ్ చేయడానికి వీలు లేకుండా ఒక మొబైల్ని నేను తయారు చేయాలని చెప్పేసి ఆ థాటు అదే ప్యాషన్ కోసం పనిచేసిండు, సక్సెస్ అయ్యాడు. రెండోది ఎలాన్ మస్క్ గారు మనం తెలుసుకున్నాం, స్పేస్ ఎక్స్ మనుషులను మార్స్ మీదకి తీసుకువెళ్ళాలనేది కోరిక. అయితే ఈ స్పేస్ ఎక్స్లో చాలా కొంతవరకు స్టార్టింగ్లో ఫెయిల్ అయినప్పుడు అతిపెద్ద మొత్తంలో డబ్బు అనేది నష్టపోయిన నష్టపోయిన తర్వాత కూడా భయపడలేడు, సక్సెస్ అండ్ ఏమైంది, రాకెట్ అనేది పోతుంది, ఉపగ్రహాన్ని పైన వదిలేస్తుంది, మళ్ళీ వచ్చి దాని ప్లేస్లో అది నిలబడుతుంది. స్పేస్ ఎక్స్ అనేది సక్సెస్ అయింది. ఓకే, ఫేస్బుక్ వీని థాట్ ఏంది, ఈ ప్రపంచంలో ఉన్న మనుషులందరినీ ఒకే చోటుకి తీసుకురావాలి, రిలేషన్షిప్ అనేది పెంచాలని చెప్పేసి ఆ థాట్ ఆ ప్యాషన్ కోసం పనిచేసి ఫేస్బుక్ అనేది సక్సెస్ అయింది. తర్వాత ఏంది, సైంటిస్టులు, టీచర్లు, లాయర్లు, ఇంజనీర్లు, యాక్టర్లు, body builder, Olympics gold medal కొట్టాలని ఒక ప్యాషన్ ఉంటుంది. ఈ ప్యాషన్ ఉన్న వ్యక్తులే సక్సెస్ కాగలుగుతారు. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే లాభ నష్టాలకు అతీతంగా వర్క్ అనేది చేస్తారు, కష్టపడతారు. ఆ కష్టం అనేది కూడా ఇష్టంతో చేసి సక్సెస్ అవుతారు. అయితే చిన్న మిస్టేక్ ఏమవుతుందంటే ఎవడెవడైతే ప్యాషన్ మీద వర్క్ చేస్తుండో, ఎవరిని పట్టించుకోకుండా వర్క్ చేస్తుండో, వాడి ఫోకస్ మీద అనేది గోల్ పెడుతుండో వాడు స్టార్టింగ్లో ఆల్మోస్ట్ అందరికీ పిచ్చోళ్ళలాగా కనబడతాడు. ఓకే, ఆల్మోస్ట్ ప్రతి సైంటిస్ట్ కూడా స్టార్టింగ్లో అందరికీ పిచ్చోళ్ళలాగానే కనబడతారు, తర్వాత మిగిలిన వాళ్ళని పిచ్చిపోకలని చేస్తాడు.
అది scientist power. Thomas Alva Edison కూడా పిచ్చోలాగానే కనబడ్డాడు. అరే ఎన్నిసార్లు ప్రయత్నిస్తావు రూపాయి అని చెప్పేసి ఈ రోకు మారేది, ఈ ఇంట్లోకి వెళ్ళి రూమ్లోకి వెళ్ళి బయటకు వెళ్ళాడు. ఎప్పుడు ఆ బల్బులు పట్టుకునే తగులుతాడు. అది రాదురా రాదురా అని చెప్పేసి చాలా మంది ఎక్కిరించి ఉంటారు. అయినా కూడా వాడి ఫోకస్ అనేది నేను ఖచ్చితంగా కనిపెట్టాల్సిందే, వెలుతురు అనేది నేను తీసుకురావాల్సిందే అని ఆడు ఫిక్స్ అయ్యి మందిని పట్టించుకోకుండా ఎప్పుడైతే ఆడు పనిచేసిండో బల్బు అనేది కనిపెట్టిండు, మనకు వెలుతురు అనేది తీసుకొచ్చిండు రాత్రిలో కూడా. ఇట్లా ప్రతి సైంటిస్ట్ కూడా దేనికో ఒకదానికి కష్టపడతాడు. ఐన్స్టీన్ గారు కూడా స్టార్టింగ్లో అందరికి పిచ్చోలాగా కనబడతాడు. నికోలస్ టెస్లా అందరికి పిచ్చోలాగానే కనబడతాడు. కోపర్నికస్ స్టార్టింగ్లో పిచ్చోలాగానే కనబడతాడు. ఈ ప్రపంచంలో ఏదో అద్భుతాన్ని సృష్టించాలని చెప్పేసి కష్టపడే వ్యక్తులు, ఇష్టంతో కష్టపడే వ్యక్తులు మందికి ఎప్పుడు, జనాలకి ఎప్పుడు పిచ్చోలాగానే కొడతారు. స్టార్టింగ్లో వాడు సక్సెస్ కొట్టేదాకా మందికి పిచ్చోలాగానే కనబడతాడు. సక్సెస్ కొట్టిన తర్వాత ఆడే పెద్ద దేవుళ్ళలాగా కనబడతాడు. టీచింగ్ పని వంద మంది చేస్తారు. వంద మందిలో ఒక్కడికి మాత్రమే బెస్ట్ టీచర్ అవార్డు అనేది వస్తుంది. ఎందుకన్నా అంటే ప్యాషన్ తోటి చేస్తాడు. ఓకే, బెల్లు కొట్టినా కదా బయట కొట్టాడు, ఇంకో గంట ఎక్కువ ఉంటాడు. అవసరం నా అవసరం ఉంది స్టూడెంట్స్ కానీ అనిపిస్తే ఎక్కువ ఉంటాడు. ప్లస్ నా స్టూడెంట్స్కి ఎంత సింపుల్ అయితే అర్థమవుతుంది అనే దాని మీద ఫోకస్ చేసి దానికి సంబంధించిన ఎక్విప్మెంట్లన్నీ రెడీ చేసుకుని ప్రయోగాత్మకంగా విద్యను ఎవడైతే బోధిస్తాడో వాడే బెస్ట్ టీచరు అవుతాడు. ఓకే, ఇసుంటి గురువులు కావాలి మనకు. ఇప్పుడున్న గురువులు పనికి మాలిన సౌటన కొడుకులు. ఇప్పుడు లాయర్, మనం జేబీఎం సినిమా చూసినాం కదా, ఇది సూర్య గారి, అట్లాంటి లాయర్ ప్యాషన్ తోటి బతికేటోడు. ఆ సినిమాలో ఒక సీన్ ఉంటుంది, అయ్యగారు మీరు నా కేసును వాదిస్తున్నారు, ఎవడో నాకు సపోర్ట్ లేదు, మీకు ఏమి ఇవ్వగలను నేను, నా తాళిబొట్టు అమ్మేసుకోరు అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్తుంది చూడు. ఈ కాలంలో మీనా మీలాంటి వాళ్ళకి నేను న్యాయం చేయగలిగితే, న్యాయం అనేది మీకు రప్పించగలిగితే అదే నాకు కోటి రూపాయలతో సమానం అని చెప్పేసి అంటాడు. బెస్ట్ డైలాగ్ నా జీవితంలో నేను చూసింది. ఇట్లాంటి లాయర్లు అనే వాళ్ళు ప్యాషన్ తోటి ఉంటారు. ఇంకొంతమంది నా కొడుకులు డబ్బు కోసం అనేది చేస్తారు. ఓకే, ప్యాషన్ అనేది వేరు, డబ్బు అనేది వేరు. రైట్. గొప్ప కథానాయకుడికి ఎప్పుడు ఫ్లాపులు రావాలంటే వస్తాయి. కానీ ఎవడైతే ఈ ఫ్లాపులకు హిట్లకు అతీతంగా ఎవడైతే పనిచేస్తాడో, ఓకే, కేవలం వాని నటనపై ఫోకస్ పెట్టి ఎవరైతే రోల్స్ వాడు వేసే రోల్స్ అన్ని కూడా సమాజాన్ని ఇన్స్పైర్ చేసే విధంగా, ఆలోచించే విధంగా, ఎంటర్టైన్మెంట్ చేసే విధంగా ఉంటాయో వాడే బెస్ట్ యాక్టర్ అనేది కాగలుగుతాడు. నవరసాలను ఎవడైతే పండించగలుగుతాడో వాడే బెస్ట్ యాక్టర్ అవార్డు అనేది పొందగలుగుతాడు. వాడే ప్యాషన్ తోటి బతుకుతున్న హీరో అని చెప్పేసి అంటాం. ఓకే, ఈ పురుగు ఏం చేస్తుంది మరి? ప్యాషన్ అనే పురుగు నిద్ర లేకుండా చేస్తుంది. ఓకే, మనకు నిద్ర లేకుండా చేస్తుంది. అన్న నిద్ర లేకుండా చేసేది రోగం కదన్నా, నిద్రలేమి కదన్నా అంటే రోగంతో నిద్రలేమి వస్తుంది, ప్యాషన్ తోటి కూడా నిద్రలేమి వస్తుంది. దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. నీ కళని సాకారం చేయడానికి నీకు నిద్ర లేకుండా చేసే పురుగే ప్యాషన్. రైట్. ఓకే, లాభ నష్టాలతో సంబంధం లేకుండా నిరంతర కృషి ఎవడైతే చేస్తాడో వాడు ప్యాషన్ ఉన్న వ్యక్తి అని చెప్పేసి అంటాం. మరి ఇలా లాభ నష్టాలకు సంబంధం లేకుండా మనం కృషి చేస్తున్నట్టయితే ఒక విషయం మీద ఏమవుతుందంటే స్కిల్ అనేది డెవలప్ అవుతుంది. ఈ స్కిల్ అనేది ఎవరికైతే డెవలప్ అవుతుందో వీడు వెనకాల డబ్బు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చాలామంది తెలుసు కేవలం డబ్బు కోసం మాత్రమే పనిచేస్తారు. కానీ ప్యాషన్ ఉన్నాడు వాని ఇష్టంతో పనిచేస్తాడు, డబ్బు ఆటోమేటిక్గా తర్వాత ఉరికొస్తుంది. ప్యాషన్ ఉన్నాడు అద్భుతాలు చేయడానికి ప్రయత్నం చేస్తాడు. జస్ట్ ఎగ్జాంపుల్, మన భార్యాభర్తలు ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడెక్కడైతే చెత్త ఉందో మన దేశంలో అవన్నీ ఏరియాలు తిరుగుకుంటా క్లీన్ చేసుకుంటా వస్తారు. ఓకే, వాళ్ళకి ఎవడు డబ్బులు ఇయ్యడు, వాళ్ళకి ఎవడు స్పాన్సర్ చేయడు. మరి ఎందుకని అట్లా చేస్తారంటే వాళ్ళ ప్యాషన్.
నా దేశాన్ని శుభ్రంగా ఉంచుకోవాలనేది వాళ్ళ Passion. మన మెదడు నేను చచ్చే వరకు ఇదే పని చేయాలనేది వాళ్ళ Passion. డబ్బుకు అతీతంగా పనిచేస్తారు. ఓకే, చెప్పినా కదా, లాభ నష్టాలకు సంబంధం లేకుండా నిరంతరం కృషి చేసేవాడే Passion ఉన్నాడు. ఎవడో నన్ను గొప్పోడు అని అనాలని చెప్పేసి చేయడు. వాడు చేసే పని తర్వాత గొప్పదై వానికి గొప్ప పేరు అనేది వస్తుంది. ఓకే, చిన్నతనం నుంచే ఏదో ఒక విషయం మీద కోరిక అనేది ఉంటుంది. అది కొంతమంది కొంతమందికి నెగిటివ్ కావచ్చు, కొంతమందికి పాజిటివ్ కావచ్చు. కొంతమందికి మనుషులను చంపాలని ఉంటుంది, కొంతమందిని మనుషులను టార్చర్ పెట్టుకుంటా పైశాచికానందం పొందాలని ఉంటుంది. దీని గురించి కూడా తర్వాత వీడియోలో చేసుకుందాం, రాబోయే వీడియోలో. కొంతమందికి సీరియల్ కిల్లర్ మర్డర్ చేయాలని ఉంటుంది. అంటే వీళ్ళందరూ కూడా ఎవరైతే నెగిటివ్ థాట్స్లోకి వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా సైకలాజికల్గా దెబ్బతిన్న వాళ్ళని అర్థం, డిజార్డర్స్ ఉన్న వాళ్ళని అర్థం. ఓకే, వీళ్ళ గురించి కూడా మన ఫ్యూచర్లో మాట్లాడుకుందాం. మనం కేవలం ప్రపంచానికి ఉపయోగపడే మంచి విషయాలలో Passion ఉన్న వ్యక్తుల గురించి మనం మాట్లాడుకుందాం. ఓకే, అదేవిధంగా ఈ ప్యాషన్కు మంచి చెడు అనేది సంబంధం ఉండదు. చెడు విషయాల్లో Passion ఉంటుంది, మంచి విషయాల్లో Passion ఉంటుంది. మనం వెతుక్కోవాల్సింది మంచి విషయాల్లో Passion. ఓకే, మరి చెడు విషయాల్లో Passion గురించి కూడా మన ఫ్యూచర్లో వీడియో చేసుకుందాం. రైట్, అయితే ఈ ప్యాషన్కి సంబంధించి నాకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే నాకు బెస్ట్గా వర్క్ పెట్టేది ఆ డిప్రెషన్ తట్టుకోవడానికి నానా రకాలుగా నేను బయటకు వెళ్ళడానికి ప్రయత్నం చేసినా వెళ్ళలేకపోయినా. రైట్, అయితే ఈ యాక్షన్ ట్రేడింగ్ ఒక్కటి జరిగి సగం డిప్రెషన్ లేపేసింది. ఎప్పుడైతే యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసి కంటిన్యూ వీడియోలు అనేది చేసిన ఉన్నా మైండ్ అనేది ఖతర్నాక్ వెళ్ళిపోయింది. ఓకే, ఈ ముప్పై నలభై వీడియోలు అప్లోడ్ చేసేదాకా నాకు ఒక్క రూపాయి కూడా రాలేదు. డబ్బు కోసం నేను అనేది చూడలే, వన్ ఇయర్ దాకా పోనీ అని చెప్పేసి అని అనుకున్నాను. ఎప్పుడైతే ఇది అయిపోయిందో, సక్సెస్ అయిపోయిందో, కంటిన్యూగా నేను వీడియోలు అప్లోడ్ చేసినా నేను చెప్పాలనుకుంటున్న విషయం చెప్తున్నా, పోతున్నా, కామెంట్లు వస్తున్నాయి చూసుకుంటున్నా, రిప్లై ఇస్తున్నా, పోతున్నా కదా. కంటిన్యూ అప్లోడ్ చేసినా రప్పన ఎగిరిపోయింది, ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. ఎప్పుడైతే ఈ మానిటైజేషన్ అయిపోయిందో ఫోకస్ మొత్తం పైసలు మీద పడింది. ఓకే, రెవెన్యూ చూసుకుంటా వీడియో చేస్తున్నా. అప్పటిదాకా నేను ఏ చూడలే, వ్యూస్ ఎన్ని వస్తున్నాయో చూడలే, ఏదైనా వస్తుందో చూడలే. ముప్పై నలభై వీడియోల కంటిన్యూ అప్లోడ్ చేసిన. ఎప్పుడైతే మానిటైజేషన్ అయిందో ఆ జమ అవుతుంది ఒక్కొక్క డాలర్, రెండు రెండు డాలర్లు డైలీ చూస్తుంది. అరే ఎప్పుడు రా పది డాలర్లు, ఎప్పుడు రా ఇరవై డాలర్లు అంటే ఫోకస్ అనేది అటు షిఫ్ట్ అయింది. ఈ విధంగా మనల్ని ప్యాషన్ని చంపే సిచ్యువేషన్లు కూడా మనకు లైఫ్లో వస్తాయి. అట్లాంటి సిచ్యువేషన్ నుంచి బయటకు వెళ్ళి మన గమ్యం మీదనే, మన Passion మీద ఫోకస్ పెట్టి పనిచేస్తే సక్సెస్ అనేది ఖచ్చితంగా రావాల్సిందే. ఇప్పుడు అమ్మ మూడు కూడా ఆపలేడు. ఓకే, ఇలా మనకు ఈ మధ్యలో ఈ క్యాపిటల్ పురుగు, రెవెన్యూ పురుగు, మన పరిస్థితి పురుగు, ఇవన్నీ పురుగులు కలిసి నా Passion అనే పురుగును చంపేసింది. ఈ ఛానలే కాదు, ఇప్పుడు మీరు ఏ ఛానల్ అయితే వీడియో చూస్తున్నారో ఈ వీడియో ఆ ఛానల్ నేను చనిపోయేలోపు కొంతమందికి కొన్ని విషయాలు చెప్పాలని అనుకుంటున్నా కదా, ఇది అన్నింట్లకు అతీతంగా చేస్తున్నా. ఓకే, దీనికి ఎలాంటి సంబంధం లేదు, దేనితోటి సంబంధం లేదు, దేనితోటి సంబంధం లేదు. ఎక్కువ మందికి చేరితే నాకు సరిపోతుంది, దానికోసమే లైక్లు అనేది అడుగుతున్నా. ఓకే, నేను చెప్పే విషయాలు ఎక్కువ మందికి చేరితే మన వీడియో చూసి ఎక్కడొక్కడు ఇక్కడొక్కడు ఇక్కడొక్కడు ఎవడో ఒకడు మారుతా ఉంటే నా అంత హ్యాపీగా ఫీల్ అయ్యేటోడు ఈ భూమి మీద ఎవడంటో దానికోసం అనేది కష్టపడుతున్నా. ఇదే మన రియల్ ప్యాషన్. ఓకే, నేను డిప్రెషన్లో పోయినా ఇంకా అనుభవించిన విషయాలను కూడా మీతో షేర్ చేసుకోబోతున్నా. నా థాట్ అనేది దీని మీద ఉండే, కానీ ఎట్లా స్టార్ట్ అయ్యిందో నాకు అర్థం కాదు. అప్పుడు ఏం చేసినా ఈ ట్రేడింగ్ సంబంధించి కొంచెం మనకు నాలెడ్జ్ అనేది గెయిన్ అయింది కాబట్టి ఆప్షన్ ట్రేడింగ్ సంబంధించి దాంట్లో వీడియోలు అనేది చేసిన ముందు. ఓకే, అసలు నా ప్లాన్ అనేది ఈ సైకలాజికల్ ఛానల్ అనేది స్టార్ట్ చేయాలి. ఓకే, ఇప్పుడు టైం అనేది వచ్చింది, దీంట్లో కంటిన్యూగా వీడియోలు అనేది వస్తాయి. ప్యాషన్ అంటే ఎట్లా ఉంటుందో మీకు చూపిస్తాను. Okay, thank you thank you very much. ఇది ఎవరిని కూడా దేని గురించి కూడా పట్టించుకోకుండా దేనికోసం కూడా బతకాలని ఎవడైతే అనుకుంటాడో వాళ్ళందరూ కూడా దేన్ని పట్టించుకోకుండా అనవసరం విషయాలను విడిచిపెట్టేసి వానికి ఏ విషయం అయితే సంతోషాన్ని ఇస్తుందో, ఏ విషయం అయితే వాని బాధను దూరం చేస్తుందో, ఏ విషయం అయితే జ్ఞానాన్ని పెంచుతుందో, ఏ విషయం అయితే పది మందికి ఉపయోగపడుతుందో అట్లాంటి ప్యాషన్ నమ్ముకొని బతికి సచ్చుడే బెస్ట్. ఓకే, మన సత్యలోపు పని చేయాల్సిందే. సక్సెస్ ఫెయిల్యూర్ అనేది ఇడబెట్టేసి కథం. ఇది ఈ విషయం. ప్యాషన్ కోసం మేము బతుకురి, టెన్షన్ అన్ని వదిలేరు. ఓకే, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.